ఈశాయ నమః. తన భక్తుడైన ప్రహ్లాదుని యొక్క కోరిక మేరకు నరసింహస్వామి వరాహ లక్ష్మీ నరసింహుడుగా వెలసిన అద్భుత క్షేత్రం సింహాచలం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని సంహరించటానికి చేసిన అనేక ప్రయత్నాల్లో భాగంగా ఒకసారి అతడిని సముద్రంలో పడవేసి పైకి రాకుండా ఒక పెద్ద పర్వతాన్ని అడ్డుపెట్టాడు. నిశ్చలంగా శ్రీహరి ధ్యానంలో ఉన్న తన భక్తుని రక్షించటానికి వైకుంఠనాథుడు ఆతృతగా గరుడ వాహనంపై బయలుదేరాడు. ఆ ఆతృతలో పట్టు పీతాంబరం జారిపోతుంటే సవరించుకుంటే ఆలస్యమవుతుందేమో అని ఎడమ చేతితో పీతాంబరాన్ని పట్టుకుని సింహగిరి ప్రాంతానికి చేరుకోగానే ఒక్కసారిగా కిందకు దూకి పర్వతాన్ని పక్కకు పెట్టి తన భక్తుని రక్షించారు. ఆ పర్వతమే సింహాచల కొండ. ప్రహ్లాదుని రక్షించటానికి అమాంతంగా కిందకు దూకేసరికి స్వామివారి పాదాలు భూమిలోకి చొచ్చుకుపోయాయట. అందుకే మనకు ఇక్కడ స్వామి పాదపద్మాల దర్శనం అవ్వదు. హిరణ్యకశిపుడి సంహారం తరువాత ప్రహ్లాదునికి తన పెదతండ్రి అయిన హిరణ్యాక్షుణ్ణి, తన తండ్రి అయిన హిరణ్యకశిపుణ్ణి శ్రీమహావిష్ణువు వరాహ నరసింహ రూపాల్లో సంహరించారు కాబట్టి ఆ రూపాలని ఒకే మూర్తిలో దర్శించాలి అన్న కోరిక కలిగి స్వామిని ప్రార్థించాడు. స్వామి కరుణతో తన భక్తుని కోరిక తీరుస్తూ వరాహ ముఖంతో, నర శరీరంతో, సింహపు తోకతో, తెల్లని మేనుఛాయ కలిగి ద్విభుజుడు, త్రినేత్రుడు, శాంతమూర్తి అయిన స్వామి మూడు వంకలు కలిగి ఎడమ చేతితో పీతాంబరాన్ని పట్టుకుని భూమిలో నిక్షిప్తమైన పాదాలతో వరాహ నారసింహ రూపాలతో ఏకకాలంలో దర్శనమిచ్చి అనుగ్రహించారు. అదే ఇప్పుడు మనం దర్శిస్తున్న వరాహ లక్ష్మీ నరసింహమూర్తి. ఎంతో కాలం ప్రహ్లాదుడు ఆ స్వామిని పూజించుకున్నాడు. కానీ కాలక్రమంలో ఆ విగ్రహం కనుమరుగైపోయింది. చాలా కాలం తరువాత త్రేతాయుగంలో పురూరవ చక్రవర్తి పుష్పక విమానంలో అటుగా వెళ్తున్నప్పుడు అక్కడున్న నరసింహుని యొక్క శక్తికి ఆ విమానం ముందుకు వెళ్ళలేక ఆగిపోయింది. అప్పుడు ఆకాశవాణి రూపంలో స్వామి, నేను ఈ కొండపైన ఒక పుట్టలో వెలసి ఉన్నాను. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నేను వ్యక్తమైన అక్షయ తృతీయ రోజు తప్ప మిగిలిన అన్ని రోజులు దట్టమైన చందనంతో నన్ను కప్పి ఉంచి పూజించు అని ఆదేశించారట. అప్పుడు పురూరవుడు పుట్టలో దాగి ఉన్న విగ్రహానికి గంగధారా జలాలతో సహస్ర కలశాభిషేకం చేసి శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి స్వామి ఆదేశానుసారం దట్టమైన శ్రీచందనాన్ని సమర్పించి పూజించుకున్నాడట. స్వామి వ్యక్తమైన రోజు ఈ అక్షయ తృతీయ కాబట్టి ఈ రోజు మాత్రమే స్వామి తన నిజస్వరూపంతో భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు.